సన్నాల రైతుకు సున్నం, బోనస్ చెల్లింపులో కాంగ్రెస్ సర్కార్ నిర్లక్ష్యం, కొట్టుకుపోయిన ఆశలు. బా ఎంత బాధనే ఇది. మురికి కాలువలోకి వెళ్ళి పైసలు ఎంకులాడుకున్నట్టు అయిపోయింది వీళ్ళ పరిస్థితి. చూడండి, మొత్తం భయంకరమైన వర్షం కురిస్తే ఆ వర్షంలో మొత్తం వీళ్ళ ఆశలు కొట్టుకపోతే మళ్ళా ఇంకేమన్నా వస్తాయేమో, తడిసిన బియ్యానికి రూపాయో పావులో దొరుకుతుందేమో, సర్కార్ ఏమన్నా ఇస్తుందేమో అని ఆశతోటి ఇప్పుడు ఆ వరదలు వచ్చిన నీళ్ళకెళ్ళి కూడా ఆ తల్లి ఆ వడ్లను మళ్ళీ ఏరుకొని కుప్పబోసుకునే ప్రయత్నం చేస్తాను. ఇప్పటికీ కూడా వర్షం వస్తే ధాన్యాన్ని సౌకర్యంగా పెట్టి కాపాడుకునే ఒక టెక్నాలజీ రాకపోయా. ఫైవ్ జీ యుగంలో ఉంటిమి, ఏఐలన్నీ గొప్ప గొప్ప మాటలు చెప్తా అంటే ఏం లాభం నీ ఏఐ వచ్చినా ఏం వచ్చినా? ధాన్యాన్ని కాపాడుకునే ఒక భద్రత లేకపాయే. ఇప్పటి వరకు కొనుగోలు చేసిన సన్న ధాన్యానికి చెల్లించిన బోనస్ ఐదు వందల పదిహేను పాయింట్ ఎనభై రెండు కోట్లు. విక్రయించిన రెండు రోజుల్లోనే చెల్లిస్తామన్న సర్కార్, కానీ ఇప్పటి వరకు రైతులకు ఇచ్చింది సున్నా. నెల రోజులుగా రైతుల పడిగాపులు, సన్నాల కొనుగోళ్లలోనూ అధికారుల కొర్రీలు, బోనస్ తప్పించుకునేందుకు కుట్రలు, పది లక్షల టన్నులు దాటని సన్నాల కొనుగోళ్లు, మరొక వైపు చుక్కలు చూపిస్తున్న మిల్లర్లు, క్వింటాల్కు ఐదు నుంచి పది కేజీలు కోత, ఒప్పుకుంటూనే వడ్లు ది ఒప్పుకుంటేనే వడ్లు దించుకుంటామని మెలిక, అయినా పట్టించుకొని పౌర సరఫరాల సంస్థ సర్కార్ మిల్లర్ల దొంగాటతో రైతులకు తిప్పలు. ఒక్క క్వింటాల్ మీద ఐదు కిలోలు, పది కిలో పది కిలోలు మేము దోసుకుంటాం, అందుకు ఒప్పుకుంటేనే మేము దించుతాం మీ అని మాట్లాడుతున్నారట. ఇంత దోపిడానే, గింత దోపిడి ఉంటుందా రైతుల మీద? ఆకులు నాకటోడు ఓడు ఉంటే మూతులు నాకటోడు ఓడు ఉన్నట్టు, శవాల మీద పేలాలు ఏరుకునేటోళ్ళు ఉన్నట్టు ఈ ప్రభుత్వంకి రైతుల మీద గీ దందా చేస్తుందా? ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వమా ఇది? ఇదా మీ దందా? ఇంత అవినీత, ఇంత అక్రమమా? క్వింటాలకు ఐదు నుంచి పది కేజీలు మీరు అక్రమంగా అన్యాయంగా దోచుకుంటున్నారంటే మిమ్మల్ని ఏమనాలి? దేనితోటి కొట్టాలి మిమ్మల్ని? ఈ పౌర సరఫరాల శాఖ మంత్రి ఏం చేస్తాడు? ఈ ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నది? ఈ అధికార యంత్రాంగం ఏం చేస్తున్నది? ఇట్లా దళారులు బ్రోకర్లు అంతా కలిసి సర్కారు గుడిల వాటా ఉన్నదా? మరి సర్కారు గుడిలో ఏమైనా వాటా ఉన్నదా? ఇది తేలాలి, ఇది మొత్తం ఈ నిగ్గు తేల్చండి.